ఇదిగో మా అమ్మకి ఈరోజు కొబ్బరి అన్నం నైవేద్యంగా పెట్టాను. ఇప్పుడే ప్రసాదం స్వీకరించాను నేను. ఆహా, ఎంత అద్భుతంగా ఉందంటే నైవేద్యము. నా తల్లి ఆనందంగా నా నైవేద్యాన్ని స్వీకరించింది. సంతోషంగా ఉంది నాకు. నా బంగారు తల్లి చూడు ఎలా నవ్వుతూ ఉందో, చిన్న తల్లిలాగా నవ్వుతుంది. బాలా త్రిపుర సుందరి నా బంగారు తల్లి. <laughs> చూడండి, నా తల్లికి నైవేద్యం నివేదించాను. ఈరోజు మూడవ రోజు కదా, కొబ్బరి అన్నం నైవేద్యంగా పెట్టాను అన్నమాట. తల్లి, మా కుటుంబాన్ని, అందరి కుటుంబాలని చల్లగా చూడమ్మా. నీ పరిపూర్ణమైన అనుగ్రహం అందరికీ లభించాలి తల్లి. నీ పాదాలకు నా నమస్కారం అమ్మా. నిండుగా మమ్మల్ని దీవించు తల్లి జగన్మాత. శ్రీచక్ర స్వరూపిణి నా బంగారు తల్లి. రోజు కుంకుమతో అర్చన చేస్తున్నాను.